సంచార ముస్లిం తెగలను కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవటం లేదని తెలంగాణ సంచార ముస్లిం తెగల సంఘం రాష్ట్ర అధ్యక్షులు సైదాఖాన్ ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ,
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను మరచి ముస్లిం తెగలను విస్మరించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. మైనార్టీ వర్గంలో ఉన్న తమకు ఎలాంటి సహాయ సహకారాలు ప్రభుత్వం నుండి అందడం లేదని, బీసీఈలో ఉన్న తమను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరారు. సంచార ముస్లింలకు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు చదువుకుంటున్న విద్యార్థులకు స్కాలర్షిప్స్, క్యాస్ట్ సర్టిఫికెట్లను కూడా జారీ చేయడం లేదని తెలిపారు. రాష్ట్ర మంత్రులకు, కలెక్టర్లకు ఎన్నిమార్లు వినతి పత్రం సమర్పించినా కూడా తమ గోడు వినిపించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సంచార ముస్లిం తెగలను గుర్తించి తమను ఆదుకోవాలని కోరారు.
సాధిస్తాం, సాధిస్తాం. సంచార ముస్లింల ఐక్యత, సంచార ముస్లింల సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం. సంచార ముస్లింల ఐక్యత, సంచార ముస్లింల ఐక్యత, సంచార ముస్లింల ఐక్యత. సాధిస్తాం, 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 సాధిస్తాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నా పేరు సైదా ఖాన్, నేను తెలంగాణ సంచార ముస్లిం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర స్థాయి ముఖ్య సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ముస్లింలలో అతి వెనుకబడిన వారు, ఊరువాడ తిరుగుతూ జీవనం సాగించే సంచార ముస్లింలు ఉన్నారు. సామాజికంగా, ఆర్థికంగా అతి వెనుకబడి ఉన్నాము. బీసీఈలో వస్తున్నాము. ఎస్సీ ఎస్టీల కన్నా, బీసీల కన్నా అతి వెనుకబడిన సంచార ముస్లింలకి ఎటువంటి గుర్తింపు లేదు. తెలంగాణ ఏర్పడిన తరువాత పదకొండు సంవత్సరాలు గడుస్తుంది. అయినా కూడా తెలంగాణలో ఇంతవరకు సంచార ముస్లింలకు ఎటువంటి గుర్తింపు లేదు. సామాజికంగా, ఆర్థికంగా అన్ని కులాలు, అన్ని వర్గాల వాళ్ళకి గుర్తింపు అనేది దక్కుతుంది. కానీ ముస్లిం సమాజంలో సంచార ముస్లింలకి ఎటువంటి గుర్తింపు దక్కట్లేదు. ఇప్పుడు చూడండి, బీసీఈలో దాదాపు పది పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది చేర్చబట్టి, మైనార్టీలో దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది మమ్మల్ని చేర్చబట్టి. కానీ ఇటు మైనార్టీ కార్పొరేషన్లో మాకు గుర్తింపు లేదు, ఇటు బీసీ కార్పొరేషన్ నుంచి కూడా గుర్తింపు దక్కట్లేదు. ఇప్పుడు మేము ఎన్నోసార్లు కూడా సమావేశాలు ఏర్పాటు చేసి మాకు మైనార్టీ నుంచి ఎటువంటి సహాయం కానీ సహకారం కానీ అవసరం లేదు, మాకు మైనార్టీ దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి గుర్తింపు లేదు, బీసీఈలో చేర్చినారు కాబట్టి మాకు బీసీఈ నుంచి మాకు ఒక ఉపాధి కల్పనకు బడ్జెట్ కేటాయించండి. మా పిల్లగాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్లు లేవు, క్యాస్ట్ సర్టిఫికేట్లు అందించండి. మా వాళ్ళకి గృహాలు లేవు, గృహాలు అందించండి. ఉండటానికి కనీసం నీడ లేని వాళ్ళకి నీడ కల్పించండి అనే కోరుతున్నాం. మంత్రులను కలుస్తున్నాం, ఎమ్మెల్యేని కలుస్తున్నాం, కలెక్టర్కి వినతి పత్రాలు ఇస్తున్నాం, ఎమ్మెల్యే గారికి ఎంఆర్ఓ గారికి కూడా ఇస్తున్నాం. కానీ మండలాల్లో ఇదే పరిస్థితి ఉంది, జిల్లాల వాళ్ళు కూడా ఇదే పరిస్థితి ఉంది. ముస్లింలలో వెనుకబడ్డ కులాలకి వర్గాలకి ఇంతవరకు గుర్తింపు అనేది లేదు. ఇప్పుడు అయినా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు పది సంవత్సరాలు పాలించిన కూడా సంచార ముస్లింలని మర్చిపోయింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో సంచార ముస్లింలు ముప్పై జల ముప్పై లక్షల జనాభా ఈ కలిగి ఉన్న తెలంగాణ సంచార ముస్లింలు అయినా బీఆర్ఎస్ ప్రభుత్వం మమ్మల్ని మర్చిపోయి చేసింది కాబట్టి ఈరోజు ఓడిపోయిందని చెప్పేసి ఈ సభాముఖంగా మేము చెప్పగలుగుతున్నాం. అట్లనే కాంగ్రెస్ ప్రభుత్వం చేయవద్దు, ఆ వైఖరి ఉండవద్దు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఇన్న విన్నతి విన్నతి చేస్తున్నాం. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే విస్మరించిందో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ విధంగా చేయొద్దు. మేము ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటన ఎలక్షన్ ముందు ప్రకటన ఇచ్చేటప్పుడు మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. అలాగనే అన్ని మంత్రుల దృష్టికి కూడా తీసుకుపోయినాం. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అన్ని కులాలకి రూపకల్పన చేస్తున్నారు. ముస్లింలలో వెనుకబడ్డ వాళ్ళకు ఎటువంటి గుర్తింపు అనేది లేదు. ఇవి సామాజికంగా ఆర్థికంగా ఉన్న సంచార ముస్లింలకి ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తేనే మాకు ఒక అభివృద్ధి అనేది కలుగుతుంది, మా వాళ్ళకి న్యాయం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సమావేశంగా మా సంచార ముస్లింలకు గుర్తింపు దక్కకపోతే రాబోయే రోజుల్లో ప్రతి జిల్లాల్లో కూడా ఆందోళన చేస్తాం, ధర్నాలు చేస్తాం. మా హక్కులు సాధించుకోవటానికి మేము రోడ్లపైకి వస్తాం. ప్రతి మంత్రికి జిల్లా కలెక్టర్లు కూడా వినతి పత్రాలు ఇద్దామని ఒక తీర్మానం చేసుకోవటం జరిగింది. ఇవి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.